Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ స్పెషల్ సర్వపిండిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లో టూ కప్స్ బియ్యం పిండి తీసుకుంటున్నానండి. ఈ కప్తో రెండు కప్పుల బియ్యం పిండి తీసేసుకున్నాను. అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వాటిని యాడ్ చేస్తున్నాను చిన్న చిన్న ముక్కలుగా. తర్వాత ఇందులో కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత వేగించుకున్న వేరుశెనగ పప్పును కూడా ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత జీలకర్రని యాడ్ చేస్తున్నానండి వన్ స్పూన్. తర్వాత వన్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి ఎక్కువ కానీ తక్కువ కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, తర్వాత కలర్ కోసం కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక వన్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇదంతటిని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. అంటే పిండి మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మనకి సెమీ సాఫ్ట్గా ఉండాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రెడీ చేసేసుకొని ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక బాండలు తీసుకొని అందులో త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకుందామండి. ఈ ఆయిల్ అనేది మనం ఈ బాండలకంతటికి అప్లై చేసుకుందాము. ఇటువంటి వాటిల్లో అయితే మనకి సర్వపిండి బాగా వస్తుందండి. ఇక మనం రెడీ చేసుకున్న పిండిలో సగం పిండిని ఇది నాకు మొత్తము రెండైనాయి సర్వపిండి. ఇక హాఫ్ అయితే ఈ బాండల్లోకి తీసుకొని చూడండి ఈ విధంగా తీసుకొని ఇక ప్యాన్ అంతటికి మనం ఈ విధంగా కడాయి అంతా పల్చగా స్ప్రెడ్ చేసేసుకొని మధ్య మధ్యలో ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా ఇలా పెట్టుకోవడం వల్ల మనకి దీంట్లో ఆయిల్ వేసుకుంటే మనకి సర్వపిండి లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. ఇది వేగిన తర్వాత ప్యాన్ నుంచి అదే సపరేట్ అయిపోతుందండి. మనం అలా గంటితో అలా అనగానే సపరేట్ అయిపోతుంది మనకు, అప్పుడు అది ఫ్రై అయినట్టు. ఇక ఈ విధంగా వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసేసి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టేసి పది నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ తీసేసుకొని దీంట్లో కూడా ఆయిల్ అప్లై చేసేసుకొని మిగతా పిండిని కూడా అదే విధంగా పెట్టేసుకొని ప్యాన్ అంతటిని ఈ విధంగా సప్లై చేసేసుకొని మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఇక ఈ గుంటల్లో మనం కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మనం ఇది వేగనివ్వాలి. మనకి వేగినప్పుడు అదే తెలిసిపోతుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇక కలర్ చేంజ్ అయిపోతుంది. అప్పుడు మనం అలా తీయగానే మనకి ఈజీగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది.
మధ్య మధ్యలో ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇక్కడికి ఈ విధంగా పెట్టేసి పది నిమిషాల తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నప్పుడు మనకి ఈ విధంగా వస్తుంది. మీరు డైరెక్ట్గా ఇట్లనే ఉంచవచ్చు, లేదంటే కొంతమంది ఇట్లా రెండో వైపు కూడా కాల్చుకుంటారు, లేదంటే ఒకవైపు కాల్చుకున్నా సరిపోతుందండి. చూడండి, మనకి ఇది ప్యాన్లో పెట్టిన తర్వాత కడాయిలో పెట్టింది దానికై అదే సపరేట్ అయిపోయింది. ఇలా చూడగానే చూడండి ఈ విధంగా వచ్చేస్తుందండి. మనకి ఈ కలర్లో వస్తే పర్ఫెక్ట్గా సర్వపిండి రెడీ అయిపోయినట్టే. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే సర్వపిండిని మీరు